హాయ్ అండి, నమస్తే. మంచి ఆఫర్ ప్రైస్ పెట్టానండి. ఇప్పుడు ఆషాఢ మాసం వస్తుంది కదా, మనకు క్లియరెన్స్ సేల్ అనమాట. మన దగ్గర ఉన్న శారీస్ కొన్ని క్లియరెన్స్ సేల్ పెట్టేద్దాం అనుకుంటున్నాను. డైలీ వేర్ సారీస్ అండి, కావాలన్న వాళ్ళు బుక్ చేసుకోండి. వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. చూపిస్తాను ఏమేమి శారీస్ ఉన్నాయో. మంచి జార్జెట్ క్లాత్ అండి, చూడండి, చాలా జార్జెట్ మంచి క్లాత్ అనమాట. చాలా బాగున్నాయి. మీరు శారీస్ ఆల్రెడీ చూసారు, చాలా బాగున్నాయి శారీస్ అయితే. కొంచెం డౌన్ చేయగలరా మన శారీ ఓవరాల్గా మనకి ఇలా వస్తుందండి. శారీ ఇలా ఉంటుంది, ప్యూర్ జార్జెట్ అండి. పళ్ళు అయితే ఇలా వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది అనమాట. చూడండి, మంచిగా మనకి పన్నా కూడా చాలా పెద్ద పన్నా. ఇవైతే 330 ఫ్రీ షిప్పింగ్ అండి. 380 400 రూపీస్ శారీస్ ఇవి. 330 ఫ్రీ షిప్పింగ్, మంచి ఆఫర్ ప్రైస్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. చాలా చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం. దీంట్లో 2 కలర్స్ ఉన్నాయి. ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. 330 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి హాఫ్ అండ్ హాఫ్ వస్తాయి మనకు. ఇవి హాఫ్ అండ్ హాఫ్ శారీస్ అండి, చూపిస్తా. శారీ అయితే మొత్తం ఇలానే వస్తుంది. కింద పైపింగ్ కూడా వస్తుంది చూసారా, ఇక్కడ చిన్న పైపింగ్ వస్తుంది మనకు, చిన్న లేస్ టైప్ అనమాట. ఇది పళ్ళు అండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇంకొకటి ఏమంటే ఈ ఫ్లవర్ అనేది మనకి ఇక్కడ ఫ్రంట్ భాగం ఇక్కడ పడుతుంది అనమాట. ఇక్కడ ఫ్రంట్ భాగం వస్తుందండి ఈ ఫ్లవర్ మనకి ఇలా ఇక్కడ ఫ్రంట్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఆరెంజ్ కలర్ శారీ, ఈ గ్రీన్ కలర్ వచ్చింది. దీంట్లో 3 కలర్స్ ఉన్నాయండి. వైన్ కలర్కి బ్లూ కలర్ వచ్చింది కాంబినేషన్ అయితే. వైన్ కలర్కి blue colour combination, same orange, గ్రీన్కి ఎల్లో కాంబినేషన్ అండి. గ్రీన్కి ఇలా ఎల్లో వచ్చిందనమాట. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. 330 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మంచి ఆఫర్ ప్రైస్ అండి, మిస్ చేసుకోవద్దు. చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం. క్లాత్ వైజ్ నో డౌట్ అండి, ప్యూర్ జార్జెట్ క్లాత్. మీరు ఎన్ని రోజైనా కట్టచ్చు, అంత బాగా ఉన్నాయి క్లాత్ వైజ్ అయితే మాత్రం. దాంట్లోనే ఇంకో టైప్ అండి, ఇది చిన్న లేస్ పైపింగ్ వస్తుంది. ఇది మనకి కలంకారీ మోడల్ వస్తుంది, bottle green colour, plain blouse వస్తుంది. దీంట్లో సింగిల్ పీస్ ఉందండి, చూడండి, ఒకటే ఉందన్నమాట. దీంట్లో పళ్ళు బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. పళ్ళు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది అనమాట మనకి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. 330 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరు నచ్చిన స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. 330 రూపీస్ ఫ్రీ షిప్పింగ్, మంచి ఆఫర్ ప్రైస్, మిస్ చేసుకోవద్దండి. 330 free shipping.
ఇవి చూసారా, చిన్న ఫ్లవర్స్ చాలా ట్రెండీగా ఉన్నాయి కదా. దీంట్లో అయితే 2 కలర్స్ ఉన్నాయి, దీంట్లో కూడా 2 కలర్స్ ఉన్నాయండి. ఇవి కూడా 330 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి మనం లెహంగాకి కానీ అనార్కలి మోడల్ డ్రెస్సెస్ కానీ చాలా బాగుంటాయి ఇవి మనం కుట్టించుకుంటే మాత్రం. చూడండి, ఇవి కూడా 330 రూపీస్ అండి. చాలా చాలా బాగున్నాయి. చూసారా, క్లాత్ వైజ్ అయితే మాత్రం నో డౌట్ అండి, చాలా బాగున్నాయి. ఇవి 2 కలర్సే ఉన్నాయండి. మంచి కనకాంబరం కలరు, రామా గ్రీన్ కలర్ అనమాట. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇవి చూసారా, ఇది కూడా క్లాత్ అయితే ఎంత బాగుందో. పైపింగ్ వస్తుందండి మనకి, శారీస్ పైపింగ్ వస్తుంది. చాలా బాగుంది క్లాత్ అయితే, చాలా బాగుంది. ఎంత బాగుందో క్లాత్ అయితే. శారీ ఇలా వస్తుంది. పళ్ళు ఇదండి, బ్లౌజ్ అయితే ఇది వస్తుంది మనకి. చాలా బాగుంది శారీ కూడా. ఇది కూడా 330 రూపీస్ అండి. Only 330 rupees. 400, 380 rupees saris, only 330 rupees అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. దీంట్లో 2 కలర్స్ ఉన్నాయి, చూపిస్తా. గ్రీన్ అండ్ గ్రీన్ కలర్ కూడా ఉంది దీంట్లో చూడండి. మంచి క్లాత్, మంచి కలర్స్. నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. 330 రూపీస్ అండి, ఓన్లీ 330 రూపీస్. ఇది చూస్తారా, మంచి pink colour, light baby pink colour అనమాట. ఎంత బాగుందో, ఎవరికైనా పెట్టే కానీ కట్టుకోవడానికి కానీ చాలా క్లాస్గా ఉంది కలరు. పైపింగ్ వస్తుందండి దీనికి కూడా కింద. దీంట్లో కూడా 2 కలర్స్ ఉన్నాయి. మంచి ఎల్లో, పింక్, ఎంత బాగుందో చూడండి. ఇవి కూడా ఓన్లీ 330 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. చాలా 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 బాగున్నాయి. రీజనబుల్ ప్రైస్, క్లాత్ వైజ్ కూడా చాలా బాగున్నాయి. మన ఛానల్లో చాలా మంది తీసుకున్నారు ఈ శారీస్ కూడా. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇవైతే లాస్ట్ అండ్ ఫైనల్. ఇవి కూడా జార్జెట్ క్లాత్ అండి. ఈ శారీస్ కూడా 280 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి 280 free shipping, 280 rupees free shipping ఈ శారీస్ అయితే. జార్జెట్ క్లాత్ 280 ఫ్రీ షిప్పింగ్. ఇది ఓన్లీ సింగిల్ శారీ ఉంది, 250 రూపీస్ అండి. ఇది షిఫాన్ క్లాత్ అనమాట. షిఫాన్ క్లాత్ 250 అండి. ఇంకా ఈ శారీస్ ఉన్నాయి, ఎవరికైనా నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అన్నీ 230, 330 రూపీస్. ఇవైతే 280, ఇది 250 అండి. మంచి అన్నీ మెన్షన్ చేశాను. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్.